అందరికీ ప్రైజ్ the lord. ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? ఈ సమయంలో దేవుని యొక్క ఉన్నత ఉద్దేశం కొరకై, ఆయన సంకల్పం ప్రణాళిక కొరకై ప్రభుని ఎంతో స్తుతిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఏ పని చేసినా దేవుని మహిమార్థమే చేయాలి. ఎవరినో భ్రమ పెట్టాలని కానీ, ఎవరినో మెప్పించాలని కానీ, ఏదో ఏదో చేయడానికి దేవుడు మనకు ఆయన పరిచర్య అప్పగించలేదు. ఉన్నది ఉన్నట్టుగా యథార్థముగా చేయడమే దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం. ఆయన ద్వారా బలపరచబడుతూ ఇతరులను కూడా బలపరిచేదే దేవుడు తన సేవకులకు ఇచ్చిన గొప్ప భాగ్యం. నిజమే నా సహోదరులారా, ఈ సమయంలో మనము హెబ్రోన్ క్యాలెండర్ వాక్యం దగ్గరికి మనం వస్తాం. అపోసరైన అపోసరైన పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. సర్వకృపానిధియగు దేవుడు తానే మిమ్మను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. సర్వకృపానిధియగు దేవుడు. మనకు శివుని గీతాల్లో కూడా పాట ఉంది. సర్వకృపానిధియగు ప్రభువా, సకల చరాచర సంతోషమా, స్తోత్రము చేసి స్తుతించెదను, సంతసముగా నిన్ను పొగడెదము, స్తోత్రము చేసి స్తుతించెదను, సంతసముగా నిన్ను పొగడెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదము, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. నా ప్రియ సహోదరులారా, ఈయన సర్వకృపానిధియకు దేవుడు. పౌలు గారికి శరీరంలో ముళ్ళు ఉంది. ఒకటే చెప్పాడు, ప్రార్థించాడు, నా కృప నీకు చాలు అన్నాడు.
ఎక్కడైతే పాపం విస్తరించిందో అక్కడ దేవుని కృప అపరిమితముగా విస్తరిస్తూ వచ్చింది. ఆయన కృపకు నిధి లాంటి వాడు. ఆ కృపయే ఈరోజు మానవ జీవితాలను ఎంతగానో కాపాడుతూ ఉంది, ఆదరిస్తూ ఉంది. ఆ కృపే మనల్ని ఇలా చెప్పుకుంటూ వెళ్తే కృప ద్వారానే రక్షణ, కృప ద్వారానే విమోచన, కృప ద్వారా కృప ద్వారానే నిత్యరాజ్యానికి పోయేటువంటి అవకాశం మనకు ప్రభు కల్పించారు. నిజంగా ఏ కృప అయితే నోవాహును నీళ్ళ మీద నిలబెట్టిందో నోవహు కుటుంబాన్ని, అదే కృప లోతును, లోతు కుటుంబాన్ని తప్పించే ప్రయత్నం చేసింది సొదొమ నుంచి. అర్థమవుతుందా? ఏ కృప అయితే దావీదు గారిని అడవిలో నుంచి, గొర్రెల దగ్గర నుంచి సింహాసనం మీదకి తీసుకెళ్ళిందో అదే కృప, అదే కృప ఎంతోమంది భక్తులను ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి తీసుకెళ్ళింది ఆ కృపేనండి. సరే, మంచిది. నా ప్రియ సహోదరులారా, ఈ సర్వకృప నిధి దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడు. అయితే కొంచెం కాలం మనకు శ్రమలు ఉంటాయి. ఈ పేతురు పత్రిక అంతా మీరు చూస్తే శ్రమలు లేకుండా సంఘం లేదు. సంఘానికి ఖచ్చితంగా శ్రమలు ఉంటాయి. ఎందుకంటే సత్యం కొరకు నిలబడేటప్పుడు ఎన్నో శ్రమలు ఉంటాయి. శ్రమ లేదు అని ఎవరు చెప్పారు మీకు? శ్రమ ఉంది నా ప్రియ సహోదరులారా, శ్రమ ఉంది. నేను చదువుతున్నాను, వినండి. నేను చదువుతున్నాను. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయం పదిహేడవ వచనం చదువుతున్నాను. దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమ పట్టు కంటే మేలు చేసి శ్రమ పట్టే బహు మంచిది. శ్రమ, మేలు చేసి శ్రమ చెప్తున్నాడు. ఇంకా నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము నాలుగవ అధ్యాయము నా ప్రియ సహోదరులారా, ఇక్కడ యేసు ప్రభు వారి గురించిన విషయాలు పదమూడవ వచనం, పన్నెండవ వచనం. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమల గురించి మీకేదో యొక్క వింత సంభవించిన ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోష సంతోషించు నిమిత్తం క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు శ్రమలలో పాలివారవాలి అన్న విషయం మనకు అర్థమవుతుంది.
అర్థమవుతుందా? నాలుగో అధ్యాయం మొదటి వచనంలో క్రీస్తు శరీరమందు శ్రమ పడెను గనుక, నా ప్రియ సహోదరులారా, శ్రమ పడెను గనుక నిజంగా మనం అర్థం చేసుకోవాలి. ఈ విషయాల్లో మనం బహు జాగ్రత్తగా ఉండాలన్న విషయం మనకు అర్థమవుతుంది. క్రీస్తు మన నిమిత్తమై ఎంత శ్రమ పడ్డాడంటే ఇక అది మాటల్లో చెప్పలేం. రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో క్రీస్తు మీ కొరకు బాధపడి, ఎంత బాధపడ్డాడు. ఇరవై ఇరవై మూడవ వచనం, ఆయన దూషింపబడి దూషించలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయము తీర్పు న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తను తాను అప్పగించుకొనెను. ఎంత శ్రమ పట్టబడ్డాడు అంటే శ్రమ ద్వారా ఈ సర్వకృపానిధి దేవుడు మనల్ని పూర్ణులుగా చేస్తాడు అన్న విషయం మనకు అర్థమవుతుంది. శ్రమ ద్వారా నిజంగా క్రైస్తవునికి శ్రమ అనేది నిజంగా నిత్యరాజ్యానికి, ఆ మహిమకు మనల్ని పరిపూర్ణంగా చేసేది శ్రమే అని నేను తలంచుతూ ఉన్నాను. ఎందుకంటే హెబ్రీ పత్రికలో కూడా ఈ ఈ శ్రమల గురించి ఎన్నో విషయాలు రాయబడ్డాయి. ప్రియ సహోదరులారా, ఎన్నో విషయాలు రాయబడ్డాయి. హెబ్రీలకు రాసిన పత్రిక మనము చదువుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, హెబ్రీ రెండవ అధ్యాయం పదవచనాన్ని ఒకసారి నేను చదువుతాను, వినండి. పదవచనాన్ని హెబ్రీ రెండవ అధ్యాయము పదవచనం చదువుతున్నాను. ఎవని నిమిత్తము సమస్తము ఉన్నవో, ఎవని వలన సమస్తము కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణుని చేయుట ఆయనకు తగును. కాబట్టి శ్రమల ద్వారా సంపూర్ణులమవుతాం, శ్రమల ద్వారా సహాయాన్ని పొందుతాం. పద్దెనిమిదవ వచనం, తాను శోధింపబడి శ్రమ పొందువా శ్రమ పొందిన కనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. కాబట్టి శ్రమ ద్వారా సంపూర్ణమవుతాం, శ్రమ ద్వారా సహాయాన్ని పొందుతాం, శ్రమ ద్వారా ఇలా చెప్పుకుంటూ వెళ్తే సరిచేయబడతాం. నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో శ్రమల ద్వారా మనం ఏం చేయబడతామంటే దేవుని కొరకు నమ్మకమైన బిడలంగా సరిచేయబడతాం, చక్క చేయబడతాం. ఎందుకంటే కొన్నిసార్లు ఆ శ్రమలు అనేటివి మన మన మనలో ఉన్నటువంటి మూర్ఖత్వాన్ని, మనలో ఉన్న ప్రతి విధమైనటువంటి బలహీనతలన్నింటినీ కూడా జాగ్రత్తగా తుడిచివేసేదిగా మనం చూస్తాం. తొమ్మిది ముప్పై మూడు, మా మీదికి వచ్చిన శ్రమలన్నిటిని చూడగా నీవు న్యాయస్థుడివే, నీవు సత్యముగానే ప్రవర్తించితివి, కానీ మేము దుర్మార్గులమైతిమి. అర్థమైందా? రాడ ఆ వచ్చిన శ్రమలు దేవుడు న్యాయస్థుడేనట. కాబట్టి మనమే దుర్మార్గులం, దేవుడు మాత్రం న్యాయస్థుడే. కాబట్టి శ్రమలు ఎందుకు అంటే సహోదరులారా, మనల్ని ఆయనలో నిలబెట్టడానికి, స్థిరపరిచి బలపరచడానికి కొంచెం కాలం. అందుకే ప్రకటన రెండు పదిలో పది దినములు శ్రమ కలుగుతుంది. అర్థమైందా? పది దినములు శ్రమ కలుగుతుంది. అదే ప్రకటన రెండు ఇరవై రెండులో ఏముందంటే, ఇరవై రెండులో ఒకటి మాత్రం నిజం నా ప్రియ సహోదరులారా, ఇదిగో నేను దానిని మంచం పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే కానీ వారిని బహుశ్రమల పాలు చేతును. కాబట్టి చాలామంది ఒకవేళ మా మా మార్పు చెందకుండా అలానే జీవిస్తే ఆ శ్రమలు భయంకరమిక. మా దేవుడు అవకాశం ఇస్తాడు ఆయనలో జీవించడానికి, మార్పు చెందడానికి, పరిశుద్ధంగా జీవించడానికి. నిన్ను స్థిరపరిచి బలపరిచే ప్రయత్నం చేస్తాడు. నువ్వు గనుక అది గమనించకపోతే, గుర్తించకపోతే ఇక ఆ శ్రమలు తట్టుకోలేం. ఇక నువ్వు స్థిరపడడం, పూర్ణులుగా చేయబడ్డం, బలపరచబడ్డం తర్వాత సంగతి. కానీ విన్న వాక్యము దేవుడు అప్పుడప్పుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. ఆ హెచ్చరికను కాదని మనం గిన ముందుకెళ్ళామనుకోండి, చాలా సమస్యల్లోకి వెళ్ళే ప్రమాదం ఉంది. జాగ్రత్త పడదాం. దేవుడే మనల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచాలనుకుంటున్నాడు. ఈ భూమి మీద సర్వకృపానిధి దేవుడు మనకున్నాడు. కొన్ని శ్రమలు మనకు వస్తాయి. క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించాలి. క్రీస్తు పొందిన శ్రమల్లో మనం కూడా పాలివాళ్ళు కావాలి. ఆ మిగిలిన వాటి యందు మనం కూడా పాలు పొందుతూ స్థిరపడి బలపరచబడి దేవుని కొరకు ముందుకు సాగుదాం. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవా, నువ్వు ఇచ్చిన ఈ మంచి మాటల కొరకు స్తుతిస్తూ మేము కూడా నీ కొరకు ఈ భూమి మీద శ్రమ అనుభవించుటకు సహాయం చేయమని, మా ప్రియులు కూడా ప్రభువా స్థిరపడి బలపరచబడ్డానికి, నాయన స్థిరపరచబడి బలపరచబడి పూర్ణులుగా చేయబడి సర్వకృపానిధి యొక్క దేవుడైన నీ ద్వారా మేము ఈ విషయాలు ఎదుగుటకు సహాయం చేయండి. ఏ విషయంలో అయితే మా ప్రియులు ప్రార్థన అవసరతలు కోరుతున్నారో వారి ప్రతి అవసరత తీర్చి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.